నమస్కారం, VR TV Telugu news channel కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంచార జాతుల ప్రగతిశీల అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంచార జాతుల ప్రగతిశీల మహిళా సమైక్య వారం మేమందరం కలిసి ఇక్కడ సమావేశం జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మొన్నటి రోజున తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవనీయులైన శ్రీ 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 రేవంత్ రెడ్డి సార్ గారు సావిత్రిబాయి పూలేని మరి టీచర్స్ డేగా ఆ రోజు అందరూ కూడా ప్రభుత్వ పరంగా అన్ని స్కూళ్ళల్లో జరగాలి, అందరూ కూడా పండగలాగా మరి జరుపుకోవాలి అనని ఒక ప్రతిపాదనతో జీవో ఆయన జారీ చేయడం జరిగింది. ఆయనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంచార జాతుల ప్రగతిశీల మహిళా సమైక్య తరపున మేమందరము కూడా మరీ మరీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో మొట్టమొదటి చదువుల తల్లులు ఎవరైనా ఉన్నారు అంటే అది సావిత్రిబాయి పూలే గారు, తర్వాత ఫాతిమా షేక్ గారు. వీరిరువురు కూడా భారతదేశపు తొలి మహిళా టీచర్లు కనుక వాళ్ళను మనము స్మరించుకుంటే, వాళ్ళు పడిన కష్టాలు, వాళ్ళ స్థితిగతులు మనం తెలుసుకుంటే ఇప్పుడున్నటువంటి మనకు చాలా జనరల్ నాలెడ్జ్ వస్తుందనే ఒక అవగాహనతో అలాగన్నీ జరుపుకోవాలని మరి అందరూ ఆశించడం జరిగింది. ఎన్నోసార్లు సావిత్రిబాయి పూలే మరి ఫాతిమా షేక్ జయంతులు జరుపుకున్నప్పుడు మేము చాలా బాధపడేవారము. అయినా కూడా ఈరోజు ఆ రాష్ట్రంలో ఆయన అమలు చేశాడు. మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ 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 నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారైన మరి పవన్ కళ్యాణ్ సార్ గారు, అదేవిధంగా నారా లోకేష్ సార్ గారు అందరూ కూడా ఆ రాష్ట్రం లాగానే మన రాష్ట్రంలో కూడా మరి ఈ సావిత్రిబాయి పూలే, ఫాతిమా షేకుల జయంతిలను ప్రభుత్వ పరంగా మరి జరుపుకునే విధంగా వారు కూడా ఖచ్చితంగా అమలు చేస్తారని మేము వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఖచ్చితంగా చేస్తాడు. ఎందుకంటే ఆయన కులమత భేదాలు లేకుండా పరిపాలన చేస్తున్నటువంటి 40 ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్నటువంటి ఆ మహానుభావుడు ఖచ్చితంగా చేస్తాడు అని మేము ఆశిస్తున్నాము. తప్పకుండా చేస్తాడని మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంచార జాతుల ప్రగతిశీల మహిళా సమైక్య తరపున మరీ మరీ మా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ సార్ గారికి అందరికీ నమస్కారం తెలుపుకుంటున్నాము. నా పేరు రుద్రాక్షల ఇందిరాదేవి, రాష్ట్ర సంచార జాతుల ప్రగతిశీల మహిళా సమైక్య అధ్యక్షురాలను. ఇక్కడ ఉన్నటువంటి ఈమె జిల్లా అనంతపూర్ జిల్లా కార్యదర్శి రత్నమ్మ గారు, అదేవిధంగా గుంతకల్లు టౌన్ కార్యదర్శి ఈమె వచ్చేసి ఈరమ్మ గారు, అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యురాలు మన మణి గారు. మేమందరము కూడా చాలా అందరము కూడా సంతోషంగా ఉన్నాము. రేవంత్ రెడ్డి గారికి మరీ మరీ కూడా నమస్కరిస్తున్నాము.